ప్రత్యేకమైన ధన్యవాదాలు దుందులూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున కొల్లేరు సంఘం తరఫున అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు గత నాలుగు రోజుల క్రితం వైఎస్ఆర్ పార్టీ జిల్లా పార్టీ మీటింగ్ పెట్టిన సమయంలో మాజీ శాసనసభ్యులు గౌరవనీలు అబ్బాయి చౌదరి గారు పార్టీ మీద స్థానిక శాసనసభ్యుల మీద కొల్లేరు ప్రాంత ప్రజల మీద ఎన్నో అవకతవకల మాటలు మాట్లాడారు గత నాకు అరవై నాలుగు సంవత్సరాలు పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు డెబ్బై ఆరు మధ్యలో ఆనాటి ముఖ్యమంత్రి జలగ వెంగళరావు గారు కొల్లేరు పర్యటన చేసి కొల్లేరు కోటలో ఈ కొల్లేరు ప్రాంతానికి ఏదైతే బాగుంటుందో ఆనాడు రావు గారు ముఖ్యమంత్రిగా పరిశీలన చేసి నూట ముప్పై ఆరు సొసైటీలు ఇవ్వడం జరిగింది అప్పటి నుంచి కూడా ఈ కొల్లేరు ప్రాంతం అభివృద్ధి జరపడం జరిగింది ఏనాడు కూడా కాంగ్రెస్ అనేక రకమైన పార్టీలు ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రంలో ఏ పార్టీ వారు చేపల చెరువులు తోకున్నా ఎవరు ఏ వ్యాపారం చేసినా తర్వాత ఏ పార్టీ వచ్చినా ఎవరి జోలికి ఎవరు వెళ్ళేవాళ్ళం కాదు అందరూ అన్నదమ్ముల భావంగా కొల్లేల ప్రాంతం అనేది ఒక న్యాయానికి ఒక పద్ధతిగా వెళ్ళే గ్రామాలు కాబట్టి ఎవరు వచ్చినా అందరినీ సమానంగా చూసే గ్రామాలు మరి ఈనాడు ఎదు ఎన్నడూ ఎన్నడూ లేని విధానంగా పోయిన ఐదేళ్లు వైఎస్ఆర్ పార్టీ రావటం కొటార్ రామచంద్ర గారు అబ్బాయి చౌదరి గారు ఎమ్మెల్యే ఉండటం వెనకాల నుండి కొటార్ రామచంద్ర గారు నియోజకవర్గం అంతా డీల్ చేశారు కొల్లేరు ప్రాంతంలో చేపల చెరువులు తవ్వినా ఏ విధమైన తవ్వినా అనేక రకాలుగా అన్ని గ్రామాల దగ్గర కూడా మరి డబ్బులు తీసుకుని తీసుకోవడం జరిగింది మరి ఈ రోజున పోయిన ప్రభుత్వంలో ప్రభాకర్ గారు కోట్ లెంక శ్రీపరు గ్రామాలకు సంబంధించిన భూమిని రెండు వందల యాభై ఎకరాలు ఆనాడు సుమారుగా మూడు కోట్ల రూపాయలతో అది ఎబోలో ఉంది భూమి కొల్లే సంబంధించిన భూమి కాదు అది ఎబోలో ఉంది ఆ భూమి తొమ్మిరు మొత్తం పూర్తయిపోయింది ఈ లోపలే గవర్నమెంట్ మారిపోతాం మారిన తర్వాత వాటర్ పెట్టుకుందామని టైంలో మరి ప్రస్తుతం ఆనాడు ఉన్న శాసనసభ్యులు అబ్బాయి చౌదరి గారు మరి ఆ చెరువులు ఆక్రమించుకుని ఆయనే లీజుకి ఇచ్చుకుని కొంత భూమిని చేయడం జరిగింది సుమారుగా ఏడెనిమిది కోట్ల రూపాయలు వారు వసూ వసూలు చేయడం జరిగింది అదే ప్రకారంగా సోమవారపాడు ఇంకా రెండు గ్రామాల్లో మూడు గ్రామాల్లో సుమారుగా నూట యాభై ఎకరాలు నాయంపల్లి గ్రామాల్లో సుమారుగా రెండు కోట్ల రూపాయలు చేపలు వైపు అవి కూడా మరి దగ్గరుండి కోట రామచంద్ర గారు అబ్బాయి చదురు గారు చేపలు పట్టడం జరిగింది అదే ప్రకారంగా పెదవేగి దెన్నూరు మండలంలో ఆనాడు రైతాంగానికి ఇబ్బంది పడి కలుగుతుందని చెప్పి అప్పుడు కోట్లాది రూపాయలు పైపులు పట్టుకొచ్చి ఎమ్మెల్యే గారు ప్రస్తుతం ఎమ్మెల్యే గారు సింధు ప్రభాకర్ గారు రైతులకు ఇబ్బంది లేకుండా ఆ రోజున కలెక్టర్ పర్మిషన్ తీసుకుని కోట్లాది రూపాయలు సంబంధించిన పైపులు కూడా రైతాంగానికి ఇబ్బంది లేకుండా నీళ్లు లాక్కోవడానికి పైపులు కూడా తెచ్చారు ప్రభుత్వం రాగానే ఈ చేపలు కానీ లీజులు కానీ అనేక రకాలుగా ఇబ్బంది పడి సుమారుగా పన్నెండు పదమూడు కోట్ల రూపాయలు మరి సారిక ఆ రోజు ఆనాడు అబ్బాయి చౌదరి గారు కొఠాచంద్ర రామచంద్ర గారు తీసుకోవడం జరిగింది దాని మీద ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్థానిక శాసనసభ్యులు కొంతమంది పెద్దలతో వారికి వాళ్ళ నాన్నగారి దగ్గరికి అబ్బాయి సౌదరి గారి దగ్గరికి పంపడం జరిగింది ఇది పరిస్థితి ఇది పరిస్థితి ఇంత డబ్బు రావాలని చెప్తే ఆ నాన్నగారు మధ్య మధ్యవర్త్ పెద్దల దగ్గర కూర్చొని కొంత డబ్బు సుమారుగా ఆరు కోట్ల రూపాయలు నేను ఇస్తానని చెప్పి ఆ నాన్నగారు కొట్టార రామచంద్ర గారు బాబు గారి దగ్గర ఒప్పుకోవడం జరిగింది అలాగే రంగరాజు గారి దగ్గర ఒప్పుకోవడం జరిగింది దాని విషయం మీద కొల్లేరు ప్రాంతానికి అన్యాయం జరిగిందని చెప్పి కొల్లేరు సంఘ అధ్యక్షుడిగా మాకు న్యాయం చేయని చెప్పి నలభై రెండు రోజులు అక్కడ ఇంటి దీక్ష చేయడం జరిగింది అన్నం లేకుండా టీ లేకుండా పొద్దున్నె సాయంత్రం వరకు కూడా దీక్ష చేసాం మొన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నారు కొంతమంది పళ్ళేళ్ళు కొట్టారు అలాగే చాలా అల్లరి పట్టారని వారు చెప్తున్నారు ఎప్పుడైనా యాభై ఏళ్ళ చరిత్రలో ఏ ప్రభుత్వం ఏ ఎమ్మెల్యే అయినా ఒకరు తొమ్మిది చెరువులు ఇంకోటి తీసుకుని చేపలు పట్టుకుని పైపులు అమ్ముకుని ఏనాడైనా అన్యాయం జరిగిందా దాని అన్యాయం అని చెప్పి కొల్లేరు ప్రాంతం అంత ప్రజలందరూ కూడా నలభై రెండు రోజులు దీక్ష అయితే ఎక్కడో లండన్లో ఉన్నాడైనా వాళ్ళ నాన్నగారు ఉన్నారు ఒక్కసారి బయటకు వచ్చి మీకు డబ్బులు ఇవ్వక్కర్లేదు నేను ఇలా చేశాను ఇది ఇది ఉందని చెప్పి చెప్పవలసిన పరిస్థితి ఎన్ని రోజులు ఉన్నా నలభై రెండు రోజులు నలభై మూడు రోజులు చేసి కొంతమంది పెద్ద మనుషులు చేసుకుని నేను చేస్తానని చెప్తే దీక్ష విరమించాం ఈనాడైనా మీడియా వారు కూడా తెలుసు చెరువులు ఎవరితో వేరో దాని ప ఏంటో డిపార్ట్మెంట్ తెలుసు రెవెన్యూ డిపార్ట్మెంట్ తెలుసు ఆ దానికి ఎంత ఖర్చు అయిందో మీ అందరికి కూడా తెలుసు ఇప్పుడైనా మేము కొల్లాడు ప్రాంత ప్రజలుగా ఈ తెలుగుదేశం పార్టీ తరఫున సవాల్ చేస్తున్నాం సభా సౌదరు గారు మీరు మీకు సంబంధించిన పార్టీ వారు బహిరంగ మీటింగ్ పెట్టండి మీడియా పిలవండి గవర్నమెంట్ పిలవండి అప్పుడు ఇప్పుడు కూడా ఆ అధికారులే ఉన్నారు ఆ మీడియా ఉంది కాబట్టి మీరు మేము డిస్కస్ చేసుకుందాం ఎవరు చేపలు వారు ఎవరు ఆక్రమించుకున్నారు ఎవరు డబ్బులు తినేశారు అనే దాన్ని మీడియా ముందే మాట్లాడతాం కాబట్టి మీరు నోటుకు వచ్చినట్టు మిమ్మల్ని తొక్కేతాం మేము ఎందుకు తేల్తామని చెప్పి అన్నారు కాబట్టి దయచేసి మిమ్మల్ని మేము ఏమన్నాం మాజీ శాసనసభ్యులుగా గౌరవిస్తున్నాం కాబట్టి మీరు మీ పార్టీ అయినా మా పార్టీ అయినా ఒకటే దయచేసి మీడియా వారి సమక్షం కలెక్టర్ గారు ఉంటారు ఎస్పీ గారు ఉంటారు అందరూ పార్టీ పరంగా పెద్దలను కూడా పిలుద్దాం ఏం జరిగింది అనేది మనం ముందుకెళ్ళి దాన్ని పరిష్కారం చేసుకుందాం కాబట్టి మీరు రౌడీతం చేయబోకండి గొడవ పెట్టబోకండి మా శాసనసభ్యుడు పది మందికి అన్నం పెట్టేవాడు తప్ప దౌర్తన్యం చేసే మంచిగా కాబట్టి దయచేసి ఈ కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాను జై హింద్ జై తెలుగుదేశం మీడియా వారికి నమస్కారం మరి దోచుకోవడం దాచుకోవడం అనేది ఈ వైసీపీ గత వైసీపీ గవర్నమెంట్లోనే స్టార్ట్ అయింది వాళ్ళు వాళ్ళు ఏం చేశారని మేము చేయడం కాదు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది గవర్నమెంట్లో లాస్ట్ రెండు వేల పద్దెనిమిదిలో ఇప్పుడున్న శాసనసభ్యులు పావన్ కళాంగలో ఉన్న భూమిని ఆయన తవనన్నారు గ్రామస్తులందరూ వచ్చి మా జీవనోపాధి లేదు మా భద్రతానికి దారి లేదంటే బలవంతం మీద ఆయన తువ్వారు రెండు వందల యాభై ఎకరం దాంట్లో నేను ఇరవై ఆరు ఎకరాలు తువ్వాను నేను జస్సి ఎస్ నా భూమి కూడా గవర్నమెంట్ అసలు ఏం తువ్వి అలా పెట్టామండి పెట్టిన తెల్లారి గవర్నమెంట్ మారింది మారిన తర్వాత మమ్మల్ని గట్టెక్కిన వల్ల నా మీద దౌర్జన్యం చేయించాడు ఈ రామచంద్ర అబ్బాయి చదురే నా కాదు మొదలు కొట్టారు నేను ఇలా ఈ విధంగా చేస్తున్నానని చెప్పి నా మీద కేసులు పెట్టి జైలు పెట్టించారు ఆ విధంగా చేసి అక్కడున్న కొంతమంది రౌడీ మొక్కలను ఉపయోగించి మా చెరువులు లాక్కున్నారు నేను ఒక ఎస్ఈండి కదండి నాయ కావచ్చు స్నేహ ఇలా లాక్కోవడం చరిత్రలో కూడా ఎక్కడ లేదండి ముందు కొల్లేరులో ఎక్కడ లేదు చరిత్రలో కూడా అట్లాంటిది నీచమైన కుట్ర పన్నీళ్ళు నీచమైన మా మా డబ్బులతోనే వీళ్ళు ఐశ్వంతలో జలసా చేసి ఈ విధంగా సాగించారు కానీ ఇప్పుడు నీతులు చెప్తున్నారు ఎవరు అబ్బాయి చౌదరి గారు మేము డబ్బులు డబ్బులేమో అసలు లేదండి రమ్మనండి మీడియా సమస్యలు పెడదాం ఎస్బీఐ సమస్యలు పెడదాం ఇవ్వాలా లేదా మొత్తం కొల్లేరు కొల్లేరు గ్రామాలు అందరూ తెలుసు ఎవరు లాక్కున్నారు ఎవరు భూమి లాక్కున్నారు అనేది బహిరంగ చర్చ కూడా సిద్ధమే కానీ అలాగ మీడియా ప్రకారంగా మేము అసలు అంటే కాదు రమ్మనండి మేము రెడీగా ఉన్నాం మీ మీ పార్టీ నాయకులు రండి మేము కూడా వస్తాం అక్కడే తెలుసుకుందాం ఎవరు లాక్కున్నారు అందరూ తెలుసు ఎన్ని మానుకుని ఇలా నీచమైన బతుకులు మేము బతుకమండి అసలు మా చంద్రబాబు నాయుడు గారు కానీ మా ఎమ్మెల్యే గారు కానీ ఏదైనా సామరస్యంగా వెళ్ళమంటారు తప్ప మీలాగా దోచుకుని దాచుకోవడం రౌడీంగ్ చేయడం అట్లా చేయరు మీరేనండి మా మీద కేసులు పెట్టించారు అక్రమ కేసులు పెట్టించారు మేము మీ మీద కేసులు సొంతం అయింది ఇప్పటికీ ఒక కేసు కూడా మేము పెట్టించలా మేము గవర్నమెంట్ మారిన సొన్నకే మమ్మల్ని ఇంట్లో కూర్చున్నాం లాక్కొచ్చి అక్రమ కేసులు తిరిగిచ్చారు ఇప్పుడు మా మీద ఉన్న కేసులు అక్రమ కేసులే అవన్నీ పక్కన పెట్టి ఇప్పుడేదో మేము దో అక్రమ కేసులు పెడతామని అన్నా అన్నారు మేము బహిరంగులు అక్కున్నారు ఒక కూడా ఉంది మాచిరోలు అక్కున్నారు ఇది కరెక్టేనా చెప్ రమ్మనండి ఇది మా మా అమౌంట్ గురించి కానీ మా చెరువుల గురించి కానీ చేర్చినాక ఆయన వెళ్ళాలి నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే మా డబ్బులు చెల్లించి అప్పుడు లన్న వెళ్ళండి ఇది దీని ద్వారా మీకు తెలియపరుచుకున్నాను మా పెందులూరు గ్రామ ప్రజలందరికీ కూడా నమస్కారాలండి ఈ మీడియా సమావేశం పెట్టడానికి ముఖ్య ఉద్దేశం నాలుగో తారీఖున మాజీ ఎమ్మెల్యే అయిన కొటార అబ్బాయి చౌదరి గారు వాళ్ళ గ్రామంలో జిల్లా మీటింగు పెట్టుకుంటే జిల్లా నాయకులు వస్తే ఈయనకి ఎక్కడ లేని ధైర్యం వచ్చి ఆయన మాట్లాడిన మాట్లాడి తెలుసండి కొల్లేట్లో ఎవరైనా సరే చేపల చెరువులు తవ్వుకుంటే ఏ ప్రభుత్వం వచ్చినా ఆ చెరువుల్ని ఎవరైతే తవ్వుకున్నారో వారు అనుభవిస్తారు తప్ప ఊరుకొక రౌడీలను పెట్టుకుని ఊరుకొక ఆకు రౌడీలను పెట్టుకుని నువ్వు పోషించిన విధానం నీకు తెలియదా ఏ ఊరిలో ఏ రౌడీని పెట్టి ఎలా ఐదు సంవత్సరాలు నువ్వు పరిపాలన చేసావో తెలీదా ఏంటి ఉత్తుత్తు మాటలో చటారి మాటలో ఆడింగ్ మాటలు మాట్లాడుతున్నావు నీ పక్కన నా రాష్ట్ర నాయకులు జిల్లా నాయకులు ఉన్నారని నీకు ధైర్యం వచ్చిందా రెండు నెల్లు నీ ఇంటి దగ్గర డబ్బులు ఇవ్వాలని ఎవరింటికన్నా వెళ్తామండి డబ్బులు ఇవ్వకోకుండా ఇంటికైనా వెళ్ళగలమా నీ ఇంటి రెండు నెలలు పదిహేను గ్రామాల ప్రజలు రోజుకొక రెండు గ్రామాల చొప్పున వచ్చి నీ ఇంటి దగ్గర కూర్చుని వంట వార్పు చేసి నీకు డబ్బులు ఇవ్వాలని మేము ధర్నా చేసిన మాట వాస్తవం నీకు దమ్ముంటే నువ్వు లండన్లో ఉన్నావో ఏలూరులో ఉన్నావో నీ కొ నీ ఊర్లో ఉన్నావో నీకే తెలుసు నువ్వు వచ్చి మీ నాయని కానీ నువ్వు కానీ ఒక్కరోజైనా వచ్చి ఏ నా ఇంటికాడకు వచ్చి మీరు ఎవరన్నా చేయడానికి నువ్వు వెంతకు అడగలేకపోయావు నువ్వెంతకు అడగలేకపోయావు నువ్వు ఇవ్వక్కర్లేదని చెప్తున్నావు నువ్వెంతకు అడగలేకపోయావు నువ్వు అడగాలి కదా మమ్మల్ని వచ్చి మేమే వంట వర్క్ చేసాం ఏంటి ఆడికి మాటలు మాట్లాడుతున్నావు ఏంటి ఆడికి మాటలు మాట్లాడుతున్నావు ఏంటి ఏంటి నీకు సీటు వస్తుందో రాదో తెలియదు నీ పార్టీ వస్తుందో లేదో తెలీదు నీ పార్టీ ఉంటుందో లేదో తెలియదు నువ్వు మమ్మల్ని బెదిరిస్తావా మా సంగతి చూస్తావా రా ఎక్కడ చూస్తావు దమ్ముంటే రా ఊరికే పక్కన రాష్ట్ర నాయకుడు బొత్స సత్యనారాయణ గారు జిల్లా నాయకులు నీ తొట్టిగాంగి బ్యాచ్ అంతా ఉందని నిష్టానుసారంగా కోతావా రా దమ్ముంటే నువ్వు డబ్బులు ఇవ్వకపోతే మీ నాయని కానీ మీ నాయకులు కానీ ఎందుకు మధ్యవర్తి చేస్తున్నారు దాన్ని సమాధానం చెప్పాయి నువ్వు ఏంటి కొటారంట ఏంటి కొటారంటే నా కొటారు కొటారంట చూపిస్తాడంట ఇంటికంతా టీ ఇచ్చాడంట ఎవరు టీ ఇచ్చావు నువ్వు ఎవడకి టీ ఇచ్చావు నువ్వు ఎవరికి టీ ఇచ్చి పంపించావు నువ్వు నీ ఇంటికి వచ్చి టీ తాగే దౌర్భాగ్యం మాకెవరికీ లేదు అసలు నీ నాయకులకే నువ్వు మంచిలే మంచి నీళ్ళు ఇవ్వని తొట్టు నీళ్ళు తాగ తాగమనే దౌర్భాగ్యమైన జీవితం మీది మీరు మమ్మల్ని అంటారా మా గురించి మాట్లాడతారా దొమ్ము ధైర్యాల గురించి మాట్లాడతావా నువ్వు ఐదు సంవత్సరాలు నువ్వు చేసిన పాపాలన్నీ ఏదో ఒక రోజు బద్దలయ్యే రోజు దగ్గరలోనే ఉండే ఆ రోజు వచ్చిన రోజు నాడు నిన్ను కాపాడు కాపాడేవాడు ఎవడు చూద్దాం అంతేగాని నీ ఇంటికాడ మీటింగ్ పెట్టుకుని ఆమెస్తాను ఈ సంగతి చూస్తాను కొటారంటే ఏంటో చూపిస్తాను చల్లగొల్లంటే ఏంటో చూపిస్తాను నువ్వు కొటారో నువ్వు చల్లగొల్లవో ఎవడో తెలుసా ఎవడో తెలుసు అంటున్నా ఎవడో తెలుసు కాబట్టి మీ కుటుంబ చరిత్ర మీ కుటుంబం ఏంటో మీకు మీ మీ గ్రామాల్లో ఉన్న చుట్టుపక్కల గ్రామాలందరికీ తెలుసు మీ చిన్నాయన ఏం చేశాడు డబ్బులు ఇవ్వాల్సి వస్తే ఎలా సెటిల్మెంట్ చేశాడు మీరు అప్పులు పాలైపోతే మీరు వాళ్ళకి ప్రజలకి డబ్బులు ఎలా ఇచ్చారు ఒకసారి చరిత్ర తెలుసుకోండి మీ చరిత్ర తెలుసుకోకుండా మమ్మల్ని నరికేతాం మమ్మల్ని ఇక్కడ ఎక్కడెవ్వడో గాజులు తొడిగించుకుని లేడు ఇక్కడ ఎవ్వడో కూడా ఆడింగోడి ఎవరో లేడు ఉన్నది స్వచ్ఛమైన మగవాళ్ళమే నీకు దమ్ము ధైర్యం ఉంటే రా సమాధానం చెప్పు సమాధానం చెప్పకుండా నీ ఇంటికాడ మీటింగ్ పెట్టుకుని నీ ఇష్టం వచ్చినట్టు వాగుతావా ఏంటి వాగేది నువ్వు ఏం చేస్తావాయా నువ్వెక్కడ రమ్మంటావురా రా నువ్వెక్కడికి వస్తావురా కథ ఏంటో తెలుద్దా పెచ్చపెచ్చ మాటలు మాట్లాడి ఎవరిని బెదిరిస్తావు నువ్వు నీ బెదిరింపులకి నీ ఉడతోపలికి ఎక్కడ వణిగే ఓడు ఎవడు లేడు నీ ఉడతోపలికి చింతకాయలు అంతకన్నా రాలవు నువ్వు డబ్బు కట్టే వరకు ఈ ఉద్యమాన్ని ఆపే ప్రసక్తే లేదు ఫోటా రబ్బాయి చౌదరి గారు మీరే వినాలి నువ్వు డబ్బు కట్టే వరకు నువ్వు ఎన్ని ఎకరాలు దౌర్జన్యం చేసి మా చెరువులు లాక్కుని నీ సవటాగాళ్ళని ఉన్నారు కదా పెట్టావు కదా బాపుని బాపనీ మా మండలానికి అప్పు చెప్పి ఎలాగ నువ్వు డబ్బు సంపాదించావో నీకు తెలియదా నీ బాపనీకి తెలియదా నువ్వు పెట్టుకున్న ఆకురౌడీలు రౌడీలు తెలియదా చెప్పు సమాధానం రా నేను ఇలాగే మాట్లాడాను నువ్వు కూడా వచ్చినా ఎదుర్కుంటూ మాట్లాడి ఏంటాయో నువ్వు మాట్లాడావని చెప్పు నేను అడుగు నీ సమాధానం చెప్పకపోతే అప్పుడు అడుగు అంతేగాని నువ్వు నీ ఇష్టానుసారం మాట్లాడితే ఊరుకునే ప్రసక్తే లేదని మరొక్కసారి కొటారాబాయ్ చౌదరి గారు మీకే చెప్తున్నాం మరొక్కసారి పెద్ద పెద్దగా మాట్లాడితే మాటలు మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదని మీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నా అందరికీ నమస్కారం అండి మరి పదకొండు మంది ఎమ్మెల్యేలు గెలిచిన పార్టీ దాంట్లో ఒక ఓడిపోయిన ఎమ్మెల్యే గత సోమవారం నాడు మరి కలెక్టరేట్లో వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి ఆ రోజు మరి కోకో పొగాకు పామాయిలు మరి ఇతర పంటలన్నిటి మీద కూడా పంటలన్నీ కూడా ధరలు తగ్గిపోయినాయి ఇదంతా ప్రభుత్వం అసమర్థత అని చెప్పి ఆయన మాట్లాడటం జరిగింది ఒక మెట్ట రైతుగా నేను మాట్లాడుతున్నాను మరి పొగాకుకి రేటు పడిపోతే పన్నెండు వేల రూపాయలు ఇచ్చి ప్రభుత్వం కొనుగోలు చేస్తానమాట నీకు తెలియదా అని చెప్పి అడుగుతా ఉన్నాం అలాగే కోకో ధర పడిపోతే కేజీకి యాభై రూపాయలు ఇచ్చి రైతులను ఆదుకున్నటం మరి నీకు తెలియదా అని అడుగుతా ఉన్నాం అలాగే మామిడి రైతులకు మరి కేజీకి నాలుగు రూపాయలు ఇచ్చి ఆదుకున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కాదా అది మీకు తెలియదా అని చెప్పి మాట్లాడుతున్నాం మరి నువ్వు పామాయిలు గురించి మాట్లాడుతున్నావు నువ్వు పామాయిల్ గురించి మాట్లాడతాయి అనర్హులు ఎందుకంటే కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు ఆ రోజున ఎనభై ఏడవ సంవత్సరంలో మరి ఇక్కడ పెదవేగ మండలంలో మొక్క నాటి మరి ఆ రోజున రైతులకు పెద్ద వరంగా మరి ఈ రోజున అది మారింది అలాగే పామాయిల్ని దిగుబడి ఇంటర్నేషనల్ మార్కెట్లో మరి లక్షా పాతిక వేల రూపాయలు ఉన్నటువంటి ధర లక్ష రూపాయలు పడిపోవడం వలన ఈరోజు పామాయిల్ రేటు ధర తగ్గడం జరిగింది అంతేగాని ఈ ప్రభుత్వం తగ్గించింది ఏం కాదు లేకపోతే పామాయిల్ ఇక్కడ వాడొద్దనో లేకపోతే మామిడికాయ తినొద్దనో లేకపోతే కోకో వాడొద్దనో లేకపోతే ఈ ప్రభుత్వం ఏమీ ఆపలేదు దానివల్ల ఏమి రేట్లు పడిపోవాల మరి మీరు చెప్తున్నారు ఇదే పామాయిలు గత ఐదు సంవత్సరాల్లో మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు పామాయిల్ మొక్క కొనాలంటే నాలుగు వందల రూపాయలు పెట్టి మొక్క కొన్నారు అది కూడా మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు మీరు ఆ మొక్కలో లిస్టులు ఫైనలైజ్ చేసి ఇచ్చారే తప్ప వేరే వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరైనా గారి మొక్కలు కావాలంటే తెలంగాణ పోయి మొక్క వెయ్యి రూపాయలు తీసుకొచ్చి కొనుక్కుని మరి ఆ పంట వేయడం జరిగింది ఈ రోజున నువ్వు దాని గురించి మాట్లాడుతున్నావు మీ ప్రభుత్వంలో ఒక బెత్తెడు డ్రిప్ పనిముట్లు ఏమైనా మీరు ఇచ్చారా ఒక మొక్క ఏమైనా ఇచ్చావా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నాం అలాగే ఈరోజు పామాయిల మొక్కలు కూటమి ప్రభుత్వం ఫ్రీగా ఇస్తుంది నీకు కావాలంటే నువ్వు కూడానా తీసుకెళ్ళి నీ దాంట్లో వేసుకో మేమేం కాదనం మీ నాయకులు కార్యకర్తలు ఎవరు అప్లికేషన్ పెట్టుకున్నా ఈ రోజున పామాయిల మొక్కలు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది అలాగే నువ్వు పామాయిలు రైతుల గురించి ఓకే మాట్లాడుతున్నావు మరి పామాయిల్ ఫ్యాక్టరీలో నలుగురు మనుషుల్ని నీ సొంత మనుషులు పెట్టుకుని ఎన్ఎంఆర్లు వేసి వాళ్ళందరినీ కూడా మీ ఇంట్లో ఇచ్చుకున్న సంగతి జనాలందరికీ తెలుసు ఆ విషయం నీకు కూడా తెలుసు పామాయిల రైతుల గురించి నువ్వు ముసలి కన్నీరు గారుస్తూ ఉన్నావా అదంతా కూడా ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు అది ఏమైనా ప్రభుత్వం ఏమి చేసేదేం కాదు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరందరూ అందరూ చూస్తూనే ఉన్నారు ఈ రోజున నిమ్మకాయ కానీ పోకో కానీ మామిడి కానీ ఈ సంవత్సరం పండినంత పంట ఎప్పుడు పండలేదు ఎందుకంటే పంట ఎక్కువ పండటం వలన మరి వచ్చిన సమస్యది ఎందుకంటే కొంచెం రేట్లు తగ్గినాయి అంతేగాని వేరేదేం కాదు ధాన్యం గురించి మాట్లాడుతూ ఉన్నాం ధాన్యం డబ్బులు వెళ్ళేదని ధాన్యం డబ్బులు నైంటీ నైన్ పాయింట్ నైన్ పర్సెంట్ ఈ ప్రభుత్వం ఇరవై నాలుగు గంటల లోపే వేసింది ఎవరికైనా కొంతమంది ప్రక్షీట్ కొట్టంగానే గంటలో వాడి ఇంటికి లోపల అమౌంట్ పడింది తర్వాత ఒక టూ ఆర్ త్రీ పర్సెంట్ డబ్బులు రావాల్సినమాట వాస్తవమే అవి నిన్న మొన్న కూడా పడిపోయినట్టు ఉన్నాయి తర్వాత నువ్వు నువ్వు చెప్తా ఉన్నావు ధాన్యం రైతుల గురించి ఒక లారీ ఒక రైస్ మిల్లుకి వెళ్తే యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు కూడా ఆ రైస్ మిల్లులకి కట్టినటువంటి దాఖలాలు చాలా ఉన్నాయి ఆ విషయం నీకు కూడా తెలుసు నీ పార్టీ కార్యకర్తలు కూడా కట్టారు అది ఎందుకంటే ఆ తడిసిపోయిన ధాన్యం అంటారు ముక్కుపోయింది ధాన్యం అంటారు ఉంది ఉందంటారు అన్నీ కూడా అలా చేశారు ఈ రోజున తడిసిన ధాన్యాన్ని కానీ ఏ ధాన్యం తీసుకెళ్ళినా ఒక్క రూపాయి కూడా వసూలు చేయకుండా మరి అందరూ కూడా రైతులకు న్యాయం చేసినటువంటి ప్రభుత్వం ఈ తెలుగుదేశం ప్రభుత్వం మరి నువ్వు అవినీతి గురించి మాట్లాడుతూ ఉన్నావు అవినీతి ఎవరు చేశారనేది నువ్వు ముందు చూసుకోవాలి గతంలో పద్దెనిమిది సంవత్సరాలు మీ తండ్రి మరి విజయరా సొసైటీ అధ్యక్షుడిగా ఉన్నాడు ఆ టైంలో మీరు ఎంత స్కామ్ చేశారో జనాలందరికీ తెలుసు ఈ రెండు వేల నాలుగులో రుణమాఫీ జరిగిన టైంలో మరి అందరూ కూడా సెక్రటరీ నీ తండ్రి కూడా కొమ్మక్క మరి ఆ రోజున రుణమాఫీ డబ్బులు ఎవరికి ఇవ్వకుండా అందరి దగ్గర కూడా డబ్బులు నొక్కేసి ఆ రుణమాఫీ డబ్బులన్నీ కూడా కోట్ల రూపాయలు నువ్వు తీసుకున్న మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా మరి అలాగే మరి ఎంత అవినీతి చేస్తూ మీరందరూ మీరు చెరువుల గురించి మాట్లాడుతూ ఉన్నారు చెరువుల గురించి మాట్లాడుతూ ఉంటే తెలుగుదేశం గవర్నమెంట్ పోయింది వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి సోమవారపాడు చెరువులో మరి అది ప్రభుత్వం మరి పాట పెడితే దాన్ని లీజుకి వేరే ఎత్తు తీసుకుంటే సోమవారం పడి కానీ న్యాయంబేద్ చెరువులో కానీ వచ్చిన వారం రోజుల్లోనే ఆ చెరువు అంతా కూడా మీరందరూ చేపల చెరువు పట్టుకుని అవన్నీ మాట వాస్తవం కాదా అని అడుగుతా అలాగే మా కొల్లేరు నాయకులు మాట్లాడారు మళ్ళీ కొల్లేరులో ప్రతి చెరువు తవ్వాలన్నా నువ్వు ఎంత డబ్బు డిమాండ్ చేశావు ఎంత డబ్బు మీరు నొక్కేశారు వందలాది ఎకరాలు ఆక్రమించుకుని మీరు ఇచ్చిన మాట వాస్తవం కాదా అని అడుగుతా నువ్వు డబ్బులు ఇవ్వకపోతే నీ ఇంటి ముందుకు వచ్చి పల్ల్యాలు కొట్టారన్న కొట్టారన్నావు వంట వార్పు పెట్టారన్నావు గేట్లు తండారని అన్నావు నువ్వు తప్పు చేయకపోతే నీ తండ్రి కానీ నువ్వు కానీ నీ పార్టీ నాయకులు కానీ ఎవరైనా వచ్చి ఏ మా ఇంటికెందుకు వచ్చేవరా మీరు అని తన్ని తరిమేయచ్చు మరి ఎందుకు తన్ని తరమేయలేదని అడుగుతా ఉన్నాం మనం కూడా ఎవరికైనా డబ్బులు అప్పుగా ఇస్తేనో లేకపోతే ఎవరైనా నివాసి వస్తేనో మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి మర్యాదకు అడుగుతాం అడిగినప్పుడు వాళ్ళు ఈనప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి మరి భయానో నయానో పెట్టి డబ్బులు అసలు చేసుకుంటాం అలాగే మరి కొల్లేరు నాయకులు మరి మా మా నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ డబ్బులు ఇవ్వాలి అందువలన వాళ్ళు ఇంటికెళ్ళి ధర్నా చేయడం జరిగింది తప్ప వేరేదేమీ కాదు అలాగే మరి నువ్వు చెప్తా ఉన్నావు కేసులు పెడుతున్నారని చెప్పి ఎవరి మీద కేసులు పెట్టారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత వారం పది రోజుల్లోనే మా ఇక్కడ ఉన్నటువంటి మా అందరి మీద కూడా కేసులు పెట్టావు అందరూ కూడా పది పదిహేను కేసులు పెట్టారు మా నాయకుడు చింతమనేని ప్రభాకర్ గారి మీద మూడు నెలలు నువ్వు జైల్లో పెట్టావని చెప్పి చెప్తా ఉన్నావు మా నాయకుడు కానీ మేము కానీ ఎవరినన్నా ఒక సెంటు పొలం కానీ ఎవరికైనా ఒక లక్ష రూపాయలు డబ్బులు కానీ లేకపోతే ఎవడైనా కొట్టడం కానీ ఎవరైనా పడవటం కానీ మాకు ఎవరికన్నా మేమేమైనా చేసావు అని అడుగుతాం నువ్వు ఎందుకు పెట్టావు కేసు ఎస్సీ ఎస్టీ కేసులు మీరు ఎన్ని పెట్టారని చెప్పి అడుగుతా ఉన్నాం మీరు పోలీసులు అందరినీ కూడా మీ గుప్పెట్లో పెట్టుకుని మా అందరి మీద మమ్మల్ని అందరినీ కూడా జైలు పాలు చేశారు మాట వాస్తవం కాదని అడుగుతున్నాం సంవత్సర కాలం అయింది మేము ఎవరి మీద అన్యాయంగా కేసులు పెట్టలేదు మా నాయకుడు ఒకటే చెప్పారు ఏమని అన్యాయంగా ఒకరి మీదకి వెళ్ళొద్దు ఎవరితో గొడవ పడొద్దు వాళ్ళ పాపని వాళ్ళే పోతారని చెప్పి అలాగే ఉన్నాం అలాగే మీ ఎవరి మీద ఏమీ కేసులు పెట్టలేదు మరి ఓ చెప్తూ ఉన్నావు నువ్వు మరి గ్రాముల గొడవ అయితే ఆ రోజున మేమందరం కూడా ఉన్నాం గొడవలో ఉంటే మా మా పార్టీ నాయకుడు మరి మధు గారు ఉన్న డాక్టర్ గారు వారిని చావు కొడితే చావు బతుకుల మధ్యలో ఆయన హైదరాబాద్ హాస్పిటల్లో మూడు నెలలు ఉండి తర్వాత ఆయన చావు నుండి తప్పించుకుని బయటకు వచ్చిన మాట వాస్తవంగా అడుగుతున్నాం మా పార్టీ నాయకుడు తార సత్యనారాయణ ఉన్నాడు అతన్ని కూడా పడేసి కొడితే ఆ వీడియో క్లిప్పింగ్లన్నీ కూడా మీరు కూడా పే చేసిన మాట వాస్తవంగా అడుగుతున్నాం మరి మా తమ్ముడు నాని మేమందరం ఉన్నాం అక్కడ వాటి కారు మొత్తం పగలగొట్టిన మాట వాస్తవం కదా అక్కడ మూడు నాలుగు కార్లు పగలగొట్టారు మా రవి కారు పగలగొట్టారు మరి ఇన్ని దౌర్జన్యాలు చేసి ఇంతమంది మీద కేసులు పెట్టి మరి అన్నీ కూడా వాస్తవం వాస్తవంగా అడుగుతాం మేము బయటికి మా మీదకి రోజు ఒక ఐదారు కా ఐదారు కార్లు కానవై పెట్టుకుని మీదకు వచ్చి మమ్మల్ని గుద్దే గుద్దటానికి ట్రై చేసి మామూలుగా మా మీద కార్లు వేసుకో రోజు ఊరికి ఒక ఎమ్మెల్యే ఉండేవాడు ప్రతి ఊరికి ప్రతి ఓడు నాయకుడు అక్కడ మరి ఇంకా చెప్తా ఉన్నాం మండల పరిషత్ పెదవేగి మండల పరిషత్తులో మీరు ఎంత అవినీతి చేశారో మొత్తం అంతా కూడా మేము బయట తీసాం అది బయట పెట్టాం మరి గార్లమడుగు పంచాయతీలో మన మీ మీ అనుచరుడు మీ పెద్ద నాయకుడు మన బాయమ్మ గారు గారు ఉన్నాడు మరి ఆయన కాపిపూడి ఫ్యాక్టరీకి వెళ్ళే దారి ఫ్యాక్టరీ వాళ్ళు పోసుకుంటే దాన్ని ఈయన పోసినట్టుగా బిల్ చేసుకున్నమాట వాస్తవం కాదా అలాగే ఎన్నో లింక్ రోడ్లు ఎన్నో లింక్ రోడ్లు ఏమీ పోయకుండా మీరు అందరూ బిల్ చేసుకున్నమాట వాస్తవం కదా అని అడుగుతాం పంచాయతీలో రాజపాలెం అనే ఒక విలేజ్ ఉంటుంది అక్కడ అంటే ఎప్పుడో ఉన్నది అది నత్తావరి దగ్గర అక్కడ నుంచి మొత్తం వీడి వరకు వర్క్ చేశారంట వీళ్ళు ఐదు లక్షల రూపాయలు ట్రా చేసినమాట వాస్తవం కాదని అడుగుతాం బాబరాజిగూడెంలో మరి తమ్మలేరి కాలం నుంచి మాకు ఏటి కాలం వస్తుంది బిల్లులైతే చేయించుకున్నారు కానీ ఒక్క పార మట్టి కూడా ఈరోజు తీయలేదు ఈ రోజున మీరు వెళ్ళి చూడండి ఆ కాలం ఎంత నీట్గా బాగా చేపిస్తూ ఉన్నాము అలాగే రోడ్ల విషయంలోకి వస్తే మేము ఆ రోజున రోడ్లు గుంటలు పోస్తూ ఉంటే మరి ఆ రోజు మా మిల్లుబాబు గారిని మరి ఆ రోజు మిల్లుబాబు గారిని మీరు దౌర్జన్యం చేయడం కూడా జరిగింది మీరు అందరూ కూడా చూశారు అలాగే మేము ఏదైనా ఓడిపోయిన తర్వాత వారం రోజుల్లో మేమంతా కూడా జనసంచారంలో తిరిగాం జనాలతో మమేకమై మేము ఉన్నాం కానీ ఈ రోజున నువ్వు ఎక్కడికో లండన్ వెళ్ళిపోయావు నీ పార్టీ లీడర్లు అందరూ కూడా ఎక్కడికో పారిపోయారు అందరూ మరి మేము ఆ రోజున వారం రోజుల్లోనే మేము క్రాంతి కళ్యాణ మండపంలో మీటింగ్ పెట్టాం వేలాది మంది వచ్చారు ఆ రోజు నువ్వు సంవత్సరం పోయిన తర్వాత పార్లమెంటరీ పార్టీ మీటింగ్ పెట్టావు ఏడు కాన్స్టిట్యున్సీకి సంబంధించి అంతా కలిపి వచ్చింది అక్కడ వెయ్యి పదిహేను వందల మంది అది నేను ఇంట్లో పెట్టావు దాన్ని చూసుకుని నువ్వు వేల మంది వచ్చేసారు నాకు లక్షల మంది వచ్చేసారు అది చేశా ఇది అని అంటున్నావు వాళ్ళకి అది చేసి ఆకి మా నాయకుడు చింతమనే ప్రభాకర్ గారు ఇంటి దగ్గరికి ఇప్పుడు కూడా మీరు వెళ్ళినా ఎవరు వెళ్ళినా కానీ పొద్దున్నే ఐదింటికి స్టార్ట్ అయ్యి పన్నెండి ఇంటి వరకు వచ్చిన వాళ్ళందరికీ కూడా టిఫిన్లు టీలు అన్నీ కూడా రోజుకొక వెరైటీ చేసి పెడతా ఉన్నాం అలాగే పన్నెండు దాటిన తర్వాత ఎవరు వచ్చినా భోజనం పెట్టి పంపిస్తా నీకు ఎప్పుడైనా ఒక్కరోజు కూడా మీ ఇంటి దగ్గర అలాగే భోజనం వరకు పెట్టావా మంచి నీళ్ళు ఇచ్చావా అని చెప్పి అడుగుతా ఉన్నాం మరి మీ అందరూ కూడా తెలుసుకోవాలి ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరి మీద కేసులు పెట్టి ఉన్నాం అందరూ జైల్లో ఉన్నవాళ్ళని వారానికి ప్రతి వారానికి రెండు మూడు సార్లు మేమందరం కూడా కోర్టులోకి వెళ్ళి ఇలా చేతులు కట్టుకుని మేము జడ్జి ముందు నిలబడాల్సి వస్తుంది మీ మీద ఎవరు మేము కేసులు పెట్టలేదే నువ్వు పబ్లిసిటీ కోసమో లేకపోతే దీనికోసం యాక్ట్ చేయడం కోసం మాట్లాడతావు తప్ప అదేం వాస్తవం కాదు సరే రా ప్రజాక్షేత్రంలో నేను వస్తా నేను వస్తా అన్నావు నువ్వు వచ్చేది ఎప్పుడో చచ్చేది ఎప్పుడో మా తెలీదు కానీ ఇంకా మేము నాలుగు సంవత్సరాలు ఉంటాం నువ్వు వచ్చిన తర్వాత చూస్తావేమో మేము ఇప్పుడే చూడగలం ఏమైనా చూడాలంటే అది కూడా మీ ఏలూరు మరియు జంగారెడ్డి గూడెం చందన బ్రదర్స్ లో జూన్ ఇరవై ఒకటి నుండి ప్రారంభం ఆడి అండ్ శ్రావణం డిస్కౌంట్స్ నజరాన అన్ని రకాల వస్త్రాలపై అప్ టు సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ స్పెషల్ కౌంటర్ లో వన్ ప్లస్ వన్ మరియు వన్ ప్లస్ టూ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి మూడు తంచుయీ ఫ్యాన్సీ శారీ ீஸ் நூற்றி நூற்றி ரூபாய்க்கே கிளாசி லெகிங் எந்த எண்பது வர்ஸ் மெட்டீரியல் டிஷர் పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్ ఎనిమిది వందల రూపాయలకే ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ గర్ల్స్ కాటన్ పర్సెంట్ ఆఫ్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయల బాయ్స్ పై సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం